Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో ఈరోజు అయితే నేను చీని చెట్ల కటింగ్ అయితే చేయించినాను ఫ్రెండ్స్. మన ఛానల్ చూస్తున్న అందరికీ కూడా వెరీ వెరీ thank you. మీ నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చూడండి, ఈ చీని చెట్లంతా కూడా కటింగ్ చేపించి ఎక్కువ పెరిగిపోయినాయి. దీనికి ఇయర్లీ ఒకసారి కటింగ్ అయితే చేపించాలి ఫ్రెండ్స్. ఆ కటింగ్ చేపించడం వల్ల కింది కొమ్మలు మనకి ఎరువులు, నీళ్ళు, ఉన్నటువంటి మందులు అట్లా వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పని అయిపోయిన తర్వాత మొత్తం అంతా ఇవాళ ఫల్టర్ కొట్టియాల, రొటాబీటర్ కొట్టించిన తర్వాత అంతా పాదులు చేపించి మందులు అయితే వేయించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇది అన్నీ చిన్న చెల్లా చెదురుగా అయితే పన్నాయి. వాటన్నిటిని కుప్పేసి వేయడానికి చాలా ఇబ్బంది అనిపించిందని నేను ఒక చిన్న కర్రను అయితే తీసుకున్నాను. ఆ కర్ర కూడా ఎట్లా ఉంది చూడండి, అది పైకి పైకి జరిపే కొద్దీ ఇట్లా పంగల్ పంగల్ ఉంది. దీనితో మనం వంగి వంగి తీయాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అందుకనే చాలా ఈజీగా అయితే నిలబడైతే మనం కొమ్మలన్నీ ఒకటి కుప్పేయచ్చు. చాలా చాలా ఇబ్బంది అయితే అయింది ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి వర్క్ అయితే చేస్తూనే ఉంటున్నాను. విలేజ్ కల్చర్లో నిన్నటి నాట్లు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు ఈ పనికైతే మనం సెలెక్ట్ చేసుకొని ఈ పని అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా చాలా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. మీతో వీడియో చేస్తూనే నేను ఈ వీడియో వర్క్ చేస్తూనే వీడియో కంటిన్యూ చేస్తున్నాను. అవి వర్క్ కూడా చూపిస్తాను మీకు. ఇట్లా అవన్నీ కూడా అంతా కుప్పేయాల, అంత లావు లావు కొమ్మలు అయితే తీసేసినారు ఫ్రెండ్స్. చూడండి ఎంత లావు కొమ్మలు అయితే పోయినాయో. ఇట్లా అన్ని కొమ్మలు తీసేయడం వల్ల చెట్టు అనేది ఏపుగా హైట్గా పెరిగి మంచి దిగుబడి అయితే ఇది ఇస్తుంది. ఇది కింది వరకు అయితే ఉండింది కొమ్మలు, ఇక్కడ వరకు ఉన్నాయి. కానీ ఇవన్నీ తీసేయడం వల్ల చాలా ఫ్రీగా పెద్దగా మంచి ఎత్తుకు పైనే ఉన్నాయి. ఇవ్వండి, నేను చేయి లేపినా కానీ అంద అంత నెత్తి ఎత్తుగా ఉన్నాయి. ఇవల్ల అంతా కుప్పేసినాను ఫ్రెండ్స్ పొద్దు ఉదయం వచ్చి. ఇవి ఇంకా వర్క్ చేయాల్సిన పని ఉంది, ఇదంతా ఇదంతా చేయాలా. నేను చేసిన వర్క్ అయితే చూడండి, అన్నీ ఒక సైడ్ అనేది కుప్పలు కుప్పలుగా చేసేసినాను. ఇక్కడ పాదులో గడ్డి కూడా తీయించాలి ఫ్రెండ్స్, ఇది చాలా ఎక్కువైతే పెరిగిపోయింది. ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ కంప్లీట్ చేసే లోపల చాలా టైం అయితే పడుతుంది. ఈ పనిలో బిజీగా ఉండి మీతో వీడియో కూడా నేను సరిగా రిలీజ్ చేయలేకపోతున్నాను. కాబట్టి ఉన్న కొన్ని వీడియోస్కైనా మంచి లైక్స్ కొట్టి మంచి రెస్పాన్స్ ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేసింగా మనం ఎలా తెచ్చుకుని.
సుమారుగా అయితే మంచి హైట్ అయితే ఉన్నాయి ఇవి, పెద్ద పెద్దగా అయితే అవుతాయి ఇవి. ఇంకా టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ నూట ఇరవై ఐదు మొక్కలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వేరే పొలం దగ్గర అయితే టూ హండ్రెడ్ ట్రీస్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేపియాల. ఈరోజు ఫుల్ బిజీ బిజీగా అయితే ఉన్నాను ఫ్రెండ్స్. నాకంటే ఎత్తుగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి, ఇట్లా అందినా కానీ అందడం లేదు. Okay, thank you so much everyone. ఇప్పుడైతే బుల్ కార్ట్ అయితే వస్తుంది. ఎద్దుల బండి వచ్చిన తర్వాత మనం ఇవ వీటన్నిటిని కుప్పలు కుప్పలుగా తీసి బండికైతే పేర్చుకొని ఒక ఖాళీ ప్రదేశంలో వేసిన తర్వాత అక్కడైతే మనం వాటన్నిటిని కూడా ముళ్ళులు ఎక్కువ ఉంటాయి దీనికి, ఏ దానికైనా ఇబ్బంది అవుతుంది అనిపించి దానిలో ఏదన్నా కళ్ళ కానీ అట్లా కానీ ఉపయోగించవచ్చు. ఖాళీ ప్రదేశంలో వేసి కాల్ చేసేయచ్చు కూడా ఈ వేస్టేజ్ అంతా. ఇలా పెట్టుకోవడం వల్ల కూడా మనం అంతర పంటలు ఏమైనా వేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందులకి గురవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నిటిని కూడా మనం ఎత్తేయాలి friends. Time is over friends. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుస్తా. ఇంతటితో మన వీడియోస్ అన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you so much everyone.